నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Mishti madhurimalu Telugu audio stories నా ఛానల్ నేము. మరి కథలు వినాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఐకాన్ని ప్రెస్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ ఎనిమిదితో మీ ముందుకి వచ్చాను. ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. సుప్రజ మాటలు విన్న వైజయంతి గారు కొద్దిగా షాక్ అవుతారు. ఏమంటున్నావు సుప్రజ? టెస్ట్ ట్యూబ్ బేబీ ఈ పిల్ల కనడమా? ఇంకా ఆ పిల్లకి పదిహేనేళ్ళు కూడా నిండలేదు సుప్రజ అని షాకింగ్లోనే అడుగుతారు వైజయంతి గారు. సుప్రజ గారు తన బ్యాగ్లో ఉన్న ఒక క్రీమ్ తీసి భూమి సెన్సిటివ్ ప్లేస్ మీద వేసి గ్లౌజ్ తొడుగుకున్న చేతిని నెమ్మదిగా లోపలికి పెట్టి టెస్ట్ చేయడం మొదలు పెడతారు. వాళ్ళు చేసిన టెస్టులన్నీ భూమి చెప్పిన దాన్ని బట్టి నాకైతే అనుమానం అలాగే ఉంది. ఈ వయసులో ఒక అమ్మాయికి గర్భసంచి టెస్ట్ చేయించడం ఏంటి వదిన? ఒకటి తనకేదైనా ప్రాబ్లం ఉంటే చేయించాలి, లేదు అంటే ఇలాంటి పనులకే చేయిస్తారు. అసలు తను ఎలాంటి పరిస్థితి నుంచి మన దగ్గరికి వచ్చిందో తను చెప్పలేకపోతుంది. చెబితే మనం ఒక అంచనాకి రావచ్చు మాటలు చెబుతూనే టెస్ట్ చేస్తుంది సుప్రజ. వైజయంతి గారు సుప్రజ టెస్ట్ చేస్తున్నంతసేపు అలా జరగకూడదు, అలా జరగకూడదు అని మనసులో కోరుకుంటూ సుప్రజ ఏం చెప్తారా అని అక్కడే పక్కన టెన్షన్గా చూస్తూ నిలబడతారు. టెస్ట్ చేసి హమ్మయ్య, ప్రస్తుతానికైతే అలాంటిదేమీ లేదు వదిన అని చెబుతారు సుప్రజ. హమ్మయ్య, నువ్వు చెప్పిన దగ్గర నుంచి భయమేసింది. ఒకవేళ అలా ఏమైనా జరిగితే అసలు ఈ పిల్ల పరిస్థితి ఏంటి అని గుండె మీద చేయి వేసుకొని కంగారు పడుతూ అంటారు వైజయంతి. సుప్రజ వాష్ బేసిన్ దగ్గర హ్యాండ్ వాష్ చేసుకుంటూ పిల్ల మీద లైంగిక దాడి కూడా జరగలేదు, కానీ గర్భసంచి టెస్టులు చేయించారు. తన వెనక ఏం స్టోరీ ఉందో తెలియడం లేదు వదిన అంటూ భూమి డ్రెస్సు సరిగ్గా వేసేసి ఇంత అందంగా ఉన్న ఈ పిల్ల వెనక ఎలాంటి విషాదగాథ ఉందో అర్థం కావడం లేదు అని అంటారు సుప్రజ. ఏమో సుప్రజ, హాస్పిటల్లో ఒక మూలన వణికిపోతూ కూర్చుంది. నేను తల మీద చేయి వేయబోయినా భయపడి వెనక్కి వెళ్ళిపోయింది అంటే తనని ఎలా ట్రీట్ చేశారో అర్థమవుతుంది అంటారు వైజయంతి. తనకి ప్రమాదం అయితే కొంచెం ఉంది వదిన. విజయవాడలో మీకు కనిపించిందంటే ఆ చుట్టుపక్కల ఎక్కడో వాళ్ళ ఊరు అయి ఉంటుంది. కానీ ఈ అమ్మాయి కనిపించడం లేదని వాళ్ళు వెతకడం మొదలుపెట్టి ఇక్కడ దాకా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. భూమిని చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సిన పరిస్థితి ఉందని నాకు అనిపిస్తుంది అని అంటుంది సుప్రజ తన కిట్ మొత్తం సర్దుకొని బయటికి వస్తూ. నా మాంగళ్యాన్ని కాపాడిన తనని జాగ్రత్తగా కాపాడుకోవడం నా బాధ్యత కదా. తప్పకుండా తనకి ఎటువంటి ప్రమాదం రాకుండా నేనే కాపాడుకుంటాను అని అంటారు వైజయంతి గారు బయటికి వస్తూ.
ఏంటి మీ ఇద్దరే వచ్చారు, భూమి ఎక్కడా అని అడుగుతారు హర్ష. తను మత్తుగా నిద్రపోతుందిలే, మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను అని చెబుతుంది సుప్రజ. ఏంటి గాయాలు చూడడానికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చావా, నువ్వేం డాక్టర్ తల్లి అని వెటకారంగా అంటారు హర్ష గారు. ఆ వెటకారమే వద్దు, నన్ను పిలవమని రిఫర్ చేసింది ఎవరో మరి అని అంతే వెటకారంగా సుప్రజ అంటూ, నేను మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది అందుకు కాదు అని వివరంగా మొత్తం చెప్తారు సుప్రజ. అంటే ఆ అమ్మాయి అని అడుగుతారు మహాలక్ష్మి గారు అనుమానంగా. అలాంటి అఘాయిత్యం ఏమీ జరగలేదు, కానీ తనని ఏదో చేయడానికి ఈ టెస్టులన్నీ చేయించారు. కరెక్టు సమయానికే తను బయటపడింది వాళ్ళ నుంచి. లేదంటే తను ఎటువంటి పరిస్థితి ఎదుర్కొనేదో అర్థం కావడం లేదు. అసలు ఊహించడానికి కూడా నాకే తను చెప్పిన మాటలు విని భయం అనిపించింది అంటుంది సుప్రజ. పోనీలే, ఇప్పుడు బయటికి వచ్చేసి మన చేతుల్లోకి వచ్చింది కదా, తనకే కష్టం రాకుండా చూసుకుందాంలే, తనేమీ మనకి ఎక్కువ కాదు కదా అంటారు హర్ష. మనం ఏమడిగినా తను వివరాలు చెప్పడం లేదు కదా, మరి ఏం చేద్దాం? తను ఏదైనా చెబితేనే కదా మనం ఏం చేయాలో మనకి ఒక క్లారిటీ వస్తుంది అంటారు మనోహర్. ప్రస్తుతం తన మానసిక పరిస్థితి కూడా బాగోలేదు. ఏమి అడిగినా భయంతో ప్యానిక్ అయిపోతుంది. కొద్ది రోజులు తనని ఏమీ అడగవద్దు. అలా అని తనని బయట కూడా ఫ్రీగా వదలడం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. తనని వెతకడానికి అన్ని మార్గాలు చూసుకుంటారు కదా అవతలి వాళ్ళు. ఇక్కడ వరకు రావడం పెద్ద కష్టమేమీ కాదేమో. మన ఇంటి వరకు రాలేకపోయినా ఊరిలో అయితే వెతుకుతారు కదా అంటుంది సుప్రజ. అలా అయితే భూమిని కాలేజీకి పంపించడం కూడా ప్రమాదమేగా అని అంటాడు అద్వైత్. మన కాలేజీనే కదా నాన్న, మనమే తీసుకువెళ్ళి మనమే తీసుకువచ్చేలా ఏర్పాటు చేయడమే. తనను ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా ఎక్కడికి పంపించకూడదు అని చెబుతారు వైజయంతి. కొడుకు ప్రాణాలు కాపాడిన పిల్లగా భూమి మీద అభిమానం ఉంది మహాలక్ష్మి గారికి కూడా. కానీ తన వెంట ప్రమాదాలు కూడా ఉన్నాయి అన్న భయం ఆవిడలో మొదలవుతుంది. అలా అని భూమిని ఒంటరిగా వదిలేయాలన్న ఇష్టం కూడా లేదు ఆవిడికి. తన భయాన్ని పక్కన పెట్టి ఒక ఆడదానిగా ఆడపిల్ల గురించి ఆలోచించి వైజయంతి గారి మాటనే సమర్థిస్తారు. ఒక పని చేస్తే తనని మన కాలేజీ హాస్టల్లోనే పెట్టేస్తే అసలు బయటికి వచ్చే అవకాశం ఉండదు కదా అని అంటారు మనోహర్ గారు. హాస్టల్లో వద్దండి, మన ఇంట్లోనే ఉంచుకుందాం. హాస్టల్ అంటే తను భయపడొచ్చు, అంటారు వైజయంతి. వైజయంతికి భూమి మీద బాగా ఇష్టం ఏర్పడిందని అర్థమై మనోహర్ కూడా ఆవిడ మాటనే సమర్థించి, సరే ఇక్కడే ఉంచుకుందాం, కానీ ముందు తను ఉండాలి కదా, మాటకు ముందు ఆశ్రమం అంటుంది, ఎలా ఒప్పిస్తావో ఒప్పించుకో మరి తనని అని అంటారు నవ్వుతూ. అది తర్వాత చూసుకుందాంలేండి, నెమ్మదిగా నేను చెప్తాను. సరే మరి నేను బయలుదేరుతాను వదిన, ఆయింట్మెంట్ తనకి ఒంటి మీద ఉన్న ప్రతి గాయానికి రాయాలి, అప్పుడే తొందరగా ఆ గాయాలు మానతాయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు సుప్రజ. ఇక అందరూ కాసేపు రెస్ట్ తీసుకోవడానికి ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. భూమి సాయంత్రం వరకు లేవదు, లేచాక ఆయింట్మెంట్ రాయొచ్చు అని తలుపు దగ్గరికి వేసి వైజయంతి గారు కూడా రూమ్లోకి వెళ్ళిపోతారు. ఏరా అది ఎక్కడుందో తెలిసిందా అని మొత్తం వెతికి ఉట్టి చేతులతో తిరిగి వచ్చిన తన మనుషుల వైపు చూసి భద్రావతి సీరియస్గా అడుగుతుంది. లేదు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఊరు జల్లెడ పట్టాము అమ్మా, ఎక్కడా ఆ అమ్మాయి ఆచూకీ లేదు. బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో కూడా ఈ రెండు రోజుల వీడియోలు కూడా చూసాం, కానీ ఆ అమ్మాయి బస్సు కానీ ట్రైన్ కానీ ఏది ఎక్కి వెళ్ళినట్టు ఎక్కడా ఆనవాలు లేదు, ఎక్కడ దాక్కుందో తెలియడం లేదు అని భయం భయంగా చెబుతారు. ఎక్కడికి పోతుందిరా అది, ఈ దగ్గరలోనే ఎక్కడో ఉంటుంది, ఆశ్రమాలు వెతకండి, ముందు దిక్కులేని వాళ్ళు అక్కడే కదా తేలేది. తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేదు అంటే తప్పకుండా ఏదో ఆశ్రమానికే పోయి ఉంటుంది, ముందు ఆశ్రమాలు వెతకండి అని అంటుంది భద్రావతి కోపంగా. ఒకవేళ తను ఊరు దాటి వెళ్ళిపోయి ఉంటే అంటాడు నరేన్. అలా ఎలా వెళ్తుంది, దాని దగ్గర వెళ్ళడానికి పైసలు ఉండాలి కదా, పోనీ ఉన్నాయి అనుకుందాం, ఊర్లు దాటి వెళ్ళి ఎక్కడ బతుకుదాం అనుకుంటుంది, అంత తెలివితేటలు దానికి ఉన్నాయా అంటుంది భద్రావతి. తెలివితేటలు లేకుండానే ఇంట్లో నుంచి బయటపడిందా? ఈ ఇంట్లో నుంచి బయటపడింది అంటే ఊరు దాటడం తనకి ఏమైనా పెద్ద కష్టమా? వీళ్ళు బస్టాండ్లోనూ రైల్వే స్టేషన్లోనూ వెతికారు కానీ రోడ్డు మధ్యలో బస్సు ఎక్కిందో లేదో తెలియదు కదా అని సావలోచనగా అంటాడు నరేన్. అంటే ఊరు దాటిపోయి ఉంటుందని నీ అనుమానమా? ఒకవేళ దాటిపోయినా ఎంత దూరం వెళ్ళగలదు? దగ్గర ఊర్లన్నీ మొత్తం వెతకండ్రా అని ఆర్డర్ వేస్తుంది భద్రావతి.
మనకి టైం లేదమ్మా, ఇంకా కరెక్ట్గా మూడు నెలలు మాత్రమే టైం ఉంది. ఇది దాటిపోతే మళ్ళీ ఆరు సంవత్సరాలు ఆగాలి. అప్పటి వరకు నోరు మూసుకొని ఉండాలి మనం. ఎలా వెతికినా దానిని ఒక వారం రోజుల్లోనే వెతికి పట్టుకోవాలి. అప్పుడే ఆ టైంకి మనం అనుకున్నది జరుగుతుంది. లేదు అంటే ఇన్నాళ్ళు మనం పడిన కష్టం మొత్తం నాశనమైపోతుంది. ఇంకా వాళ్ళకి తెలియదు భూమి మన చేయి దాటిపోయింది అని అంటాడు నరేన్. అలా జరగడానికి వీల్లేదు. మీరేం చేస్తారో తెలీదు. ముందు దాని ఒంటి నిండా గాయాలు ఉన్నాయి కదా, హాస్పిటల్లో వెళ్ళి వెతకండి. ఎక్కడో స్పృహ తప్పి పడిపోతే ఎవరో ఒక మహానుభావుడు హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటాడు దానిని. తప్పకుండా హాస్పిటల్లో దొరకొచ్చు. వెళ్ళండి, వెళ్ళి ప్రతి హాస్పిటల్ వెతకండి అని ఆర్డర్ వేస్తుంది భద్రావతి. ఆ అనుమానంతోనే చిన్న చిన్న హాస్పిటల్స్ అన్నీ వెతికేశామమ్మా, కానీ ఎక్కడా తన జాడలేదు. పెద్ద హాస్పిటల్స్ కూడా వెతకండిరా, ఒక్కోసారి జాలి తలచిన మహానుభావుడు గొప్పోడు అయి ఉండవచ్చు కదా. మీరేం చేస్తారో నాకు తెలీదు. మూడు రోజుల్లో దాన్ని వెతికి పట్టి తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేయాలి. లేదంటే మీ పీకలు తెగ కోస్తా అని నోట్లో ఉన్న కిల్లీని పక్కకి ఊస్తూ చెబుతుంది. Mahalakshmi engineering and science groups of college. ఆ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ ప్లేగ్రౌండ్ చుట్టూ మూగిపోతారు. అక్కడ ఇంజనీరింగ్, మెడిసిన్ విభాగాల స్టూడెంట్స్ మధ్య హాకీ గేమ్ జరుగుతుంటే అందరూ ఉత్కంఠంగా చూస్తూ ఉంటారు. ఏ గ్రూపుకి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా అందరి దృష్టి మాత్రం ఒకరి మీద మాత్రమే ఉంది. ఆ కాలేజీలో గ్రూప్, బ్రాంచ్తో సంబంధం లేకుండా అందరికీ ఫేవరెట్ అయిన ఒక ప్లేయర్ ఉన్నారు. అతని ఆటనే చూస్తున్నారు అందరూ. గ్రీకు వీరుడు అని ఆ కాలేజీ వాళ్ళు పేరు పెట్టుకున్న అతను బాల్ని గోల్లోకి కొట్టడానికి తన చురుకైన కళ్ళతో కోర్టు వైపే చూస్తూ బాల్ని స్టిక్తో కిక్ చేస్తాడు. అందరూ బాల్ మీదే దృష్టి నిలుపుతారు. కానీ అతని చూపు గోల్ కీపర్ మూమెంట్ పైన ఉంటుంది. గోల్ కీపర్ కరెక్ట్గా బాలు అతని దగ్గరికి చేరుతుంది అనగా బాల్ని కోర్టులోకి వెళ్లకుండా ఆపడానికి చెయ్యి అడ్డు పెడతాడు స్టిక్ ఉపయోగించకుండా. మరి అతని ప్రయత్నం ఫలిస్తుందా? బాల్ని కోర్టులోకి వెళ్లకుండా ఆపగలడా అనేది తదుపరి అప్డేట్లో చూద్దాం. Mishti madhurimalu Telugu audio stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి యార్. Please subscribe me. Thanks for watching.